ఎడ్యుకేషన్లో కానీ, ఆటపాటల్లో కానీ, సోషల్గా మూవ్ కావడంలో కానీ మిమ్మల్ని ఉపాధ్యాయులు చక్కగా తీర్చిదిద్దుతున్నారని నాకున్న సమాచారం. అయితే ఇప్పుడు మీకు పదో తరగతి పరీక్షలు దగ్గరలోనే ఉన్నాయి. మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేయకుండా మంచిగా చదువుకోండి, ఫ్రీగా చదువుకోండి, టెన్షన్ పడకండి, ఎంజాయ్ చేయండి. పదో తరగతి కాకపోతే పన్నెండో తరగతి పాస్ అయితే ఏం ఇబ్బంది లేదు. మంచిగా చదువుకోండి. అదేవిధంగా మన శ్రీనివాస్ గారి దంపతులకు మీ తరఫున, మన ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను విద్యార్థుల పక్షాన.
మిత్రులు శేఖర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మనకు పరీక్షకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇవ్వడానికి వచ్చిన అడ్వకేట్ దంపతులు శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. శేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎంఈఓ గారికి, మనం హెచ్ఎం గారికి, పేర్లు శ్రీనివాస్ సార్ గారికి, అలాగే ప్రముఖ విలేకరులందరికీ, మరియు శేఖర్ అన్న అంటే మీకు సాక్షేఖర్ అన్న, సాక్షేఖర్ అన్న అనే పేరు ఉంటుంది. అతను అన్న ఎన్ని సేవలు చేస్తాడంటే అందులో సేవలు నాది ఎంత అంటే ఒక చిన్న భాగం. ఎందుకంటే అతను చేసే హెల్ప్లా ఇంతకుముందు చెప్పిండు, జెడ్పీ స్కూల్లో అందరూ చదువుతారు మంచిగా, అందరూ చదువుతారు అనుకుంటారు. నేను ఇక్కడే చదువుకున్నా, ఎయిత్ నైన్త్ టెన్త్ ఇదే స్కూల్లో చదువుకున్నా. ఇదే స్కూల్లో చదువుకున్నా. మేము మా nine ninety nine two thousand S S C batch మాది. మా మా మేడం గారు కూడా న్యాయవాదే, నేను ఒక న్యాయవాదినే. మేము చదువు అంటే ఇక్కడ బ్యాక్వర్డ్ స్కూళ్ళల్లో ఎట్లుంటుంది అంటే కొంచెం ఎంజాయ్ ఏంది ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు, చదువుకుంటారు చదువుకుంటారు. కాకపోతే ఏంటంటే బాగా శ్రమించేది మాకు తెలుసు. ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిండి ఇక్కడ. నేను కానీ ఎన్ని దెబ్బలు తింటే నేను ఈ దాకా వచ్చినా అనేది మీకు చెప్పలేను. అది ఇప్పుడంటే ఇంకా కొడతలేరు, కానీ అప్పుడు మా ఈ ఈ పగులుతుండే మరి ఇక్కడ ఇక్కడ. కాబట్టి మీరు ఈ అంటే ఈ సహాయం చేస్తున్నాను అనుకోకుండా మాకు ఏంటంటే ఏదైనా భావితరాలకు ఇంకా ఇది చిన్న సహాయం నేను చేసేది. ఇంకా ఏదైనా మీకు లోటుపాట్లు ఉంటే మా శేఖరన్న గారికి కానీ దృష్టి తీసుకొస్తే నేను చేయగలుగుతా. ఒకటి. రెండోది ఏంటంటే ఈ సహాయం చేస్తున్నందుకు నాకు గర్వంగా ఉంది. ఇట్లాంటి నీ చేసే స్థాయికి వచ్చినా మీరు కూడా చదువుతూ ఉత్తమంగా ఉత్తమ ఫలితాలు సాధిస్తూ స్కూల్కు పేరు తెస్తూ స్కూల్కు పేరు తెస్తూ మీరు మంచి అత్యున్నత స్థానానికి ఎదగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మా శేఖరన్న కానీ, మా ప్రముఖ వాళ్ళ విలేకరులన్న కానీ, ఈ sir sir Mohan sir Mohan sir కూడా మీ అందరి గురించి చాలా ఆలోచిస్తుంటాడు ఎప్పుడు. కానీ ఏదైనా కానీ కొందరు కొన్ని వేలు ఆలోచిస్తే, కొందరు ఓన్లీ స్టూడెంట్స్ కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి, కొన్ని ఉద్యోగ రీత్యా అని కాకుండా, ఉద్యోగం చేస్తున్నాం అని కాకుండా ఇలా భవిష్యత్తు తీర్చిదిద్దేలా చేస్తున్నాం మనం. అదొకటి గుర్తించాలి. మీరు వీళ్ళంతా చెప్తున్నందుకు దీన్ని ప్రోత్సాహంగా తీసుకుంటూ, మీరు అన్నట్టు ఇప్పుడు అప్కమింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్లలో హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధిస్తుందని ఆశిస్తున్నా మన స్కూలు ఒకటి. అందులో మళ్ళీ మంచి మన టాప్ లెవెల్ ఉండాలనే కోరిక అయితే నాకు ఉంది, కొంచెం ఆశ ఉంది. అది మీరు ఫుల్ఫిల్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ గారికి, ప్రముఖ విలేకరు సాక్షేఖర్ అన్న గారికి, హెచ్ఎం గారికి, అలాగే మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారు, మీరు ఏమైనా ఒక్క నిమిషం మాట్లాడి.
మాట్లాడు, ఒక్క నిమిషం మాట్లాడు.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. All the best for your examination. Within one week they will start S S C examination. This is first step in your life. Be good and write yourself perfectly. All the best.
చేస్తూ చేస్తూ ఈ గవర్నమెంట్ హై స్కూల్లో పిల్లలందరికీ సాయం చేయాలని కోరుతున్నాను. క్లాస్ కోరుతున్నాను.
All the best.
అలానే.
Audio Jungle. Audio Jungle.